హలో అండి. లంచ్‌కి నేను ఫిష్ ఫ్రైను, broccoli ట్రై చేశాను. Broccoli అయితే చాలా బాగుంది టేస్ట్ కర్రీ చేశాక. దీన్ని నేను చాలా సింపుల్గానే ప్రిపేర్ చేశానండి. కొంచెం ఇది క్లీన్ చేసేటప్పుడు మాత్రం చాలా టైం తీసుకుంది. ఎందుకంటే చిన్న చిన్న ఒక ట్రెండ్ నాకు అలా చిన్న చిన్న పురుగులు లాంటివి కనిపించాయి. చిన్నగా ఉన్నాయి. సేమ్ మనకు కాలీఫ్లవర్లో అయితే వైట్ కలర్ ఉంటుంది కాబట్టి కొంచెం కనిపెట్టడానికి ఈజీగా ఉండేది. ఇది గ్రీన్ కలర్లో ఉంటుంది కదా Broccoli, కొంచెం దీంట్లో కనిపెట్టడం చాలా టఫ్ అనిపించింది. అందుకోసం కొంచెం టైం అనేది ఎక్కువ తీసుకుంది. బట్ నెక్స్ట్ నేను దాన్ని కొంచెం సాల్ట్ వేసి హాట్ వాటర్లో క్లీన్ చేశాను. అలా క్లీన్ చేయడం వల్ల కొంచెం మంచి మంచిగా ఉంటుందని చెప్పేసి తర్వాత నేను దీన్ని ఫ్రై చేశాను. ఫ్రై ఎలా చేశానంటే కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసి వెల్లుల్లిని చిన్నగా చాప్ చేశాను. కరివేపాకును కూడా అలాగే చాప్ చేశాను. ఎందుకంటే తీసి పక్కన పెట్టే ఛాన్స్ ఇవ్వద్దు కదా మా ఇంట్లో వాళ్ళకి, అందుకోసమని. నెక్స్ట్ ఇలా ఫ్రై చేశాక ఆనియన్స్ చిల్లీ వేసి మంచిగా కొంచెము ఫ్రై అయ్యాక అప్పుడు పసుపు వేసి నెక్స్ట్ Broccoli వేసాను. అది కూడా కొంచెం మంచిగా మగ్గే వరకు అలాగే పెట్టుంచి మగ్గిన తర్వాత అప్పుడు కారం, ఉప్పు, గరం మసాలా పౌడర్ వేసాను. గరం మసాలా పౌడర్ నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను, ఇంకా అదే వేసాను. జస్ట్ ఇలాగే కాసేపు మగ్గిస్తూనే సిమ్లో పెట్టేసి సమ్టైమ్స్ అప్పుడప్పుడు అలా వచ్చి కలుపుతూ పెట్టుంచాను. ఇంకా చాలా బాగా కుక్ అయింది. అలా చేయడం వల్ల కొంచెం ఆయిల్లో వేసినా కూడా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే మనకి మంచిగా ఫ్రై అవుతాయి. నేనైతే అలాగే చేస్తాను. చాలా బాగా కుదిరింది టేస్ట్ అయితే. నేను ఫస్ట్ టైం చేయడం అయినా కూడా మంచిగా వచ్చింది అనిపించింది. దీని కాంబినేషన్గా కొంచెం నేను రసం ప్రిపేర్ చేశాను. ఆ రసంను నెక్స్ట్ ఈ Broccoli ఫ్రై రెండు కలుపుకొని తింటే ఆసమ్ టేస్ట్ అనిపించింది. మా వారు కూడా ఫస్ట్ టైం ప్రిపేర్ చేసిన చాలా బాగా చేసామని చెప్పేసి మెచ్చుకున్నారు. చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, సింపుల్గా త్వరగా అయిపోయేలాగా చాలా బాగుంటుంది టేస్ట్, హెల్దీ కూడా. అన్నీ వేరే వేరే ఇంగ్రీడియంట్స్ ఎక్కువగా యూజ్ చేయకుండా సింపుల్గా రెసిపీ చేసుకోవచ్చు ఇలా అయితే. చూసారు కదా, నెక్స్ట్ నేను లంచ్ బాక్స్లో కూడా ఇదే పెట్టేశాను. మా వారికి కొంచెం పెరుగు కూడా పెట్టాను. ఆఫ్టర్నూన్ తనకు కంపల్సరీ కొంచెం పెరుగు ఉండాలి, సో పెరుగు కూడా పెట్టేసి బాక్స్ ప్రిపేర్ చేసి ఇచ్చాను.